ఇప్పుడు ఇక్కడ మనం పొట్ట ఉంది కాబట్టి బయటికి వెళ్ళింది. బ్యాక్కి మరి పొట్ట ఉండదు కాబట్టి వెనక మొత్తం వీపు మీద గుంటే ఉంటుంది. అందుకని వెనక గుంట కొట్టాల్సిందే, బ్యాక్కి ఇలా గుంట కొట్టాలి.
హలో అండి, నేను మీ fashion Tailor Master ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు ఒక భారీ హెవీ సైజు, ఇది అబ్బాయిదే, కాలేజ్ స్టూడెంట్, కానీ కొంచెం బాగా బొద్దుగా ఉంటారు. ఇలాంటి వారికి మనం ఎలా కటింగ్ చేయాలి? వీరికి సైడ్లో ఫ్యాట్ ఉంటుంది, నడుము పైన ఫ్యాట్ బాగా ఉంటుంది, సంకల కింద కూడా ఫ్యాట్ ఉంటుంది. ఇలాంటి వారికి మనం ఎలా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలతో తెలియజేస్తాను. మరియు Checks షర్ట్స్ సారలు కలుపుతూ కటింగ్ చేయడం ఎలా అనేది కూడా ఇందులో చూద్దాం. మీరు పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు కటింగ్ గురించి చాలా వివరాలు తెలుస్తూ ఉంటాయి. పదండి, ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా క్లాత్కి వచ్చినటువంటి ఈ బార్డర్ని తీసేద్దాం. ఇది ఉండకూడదు, ఈ బార్డర్ మన అవసరం లేదు. ఇలాంటి గళ్ళకి ఇలా వేసుకోవాలి, పన్నాలో కట్ చేసుకోవాలి. ఇలాంటి గళ్ళకి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుందాం. ఈ గళ్ళు అడ్డము నిలువు కలుపుతూ కుట్టుకోవాలి. నిలువు అంటే చేతికి, షోల్డర్ చేతికి కలపాలి. ఇక్కడ ఈ అడ్డం కలపాలి, సైడ్ లూజ్ కూడా కలపాలి, సైడ్లో కూడా. ముందుగా కింద మార్కింగ్, యాపిల్ కట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్, హాఫ్ inch కంటే ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 2, పట్టీల కోసం పావు తక్కువ 2. ఇలా సారలు ఉన్న వాటికి పట్టి స్ట్రైప్లో కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి, వంకర లేకుండా. 282 సీరియల్ నెంబరు, 2 జతలు. పొడవు వచ్చేసి 29, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు 29.5, పొట్ట భాగము 16. ఇక్కడ సంకటం చేయడానికి చెస్టులో నుంచి నాలుగో వంతు 44 చెస్టు, 44, 11 వస్తుంది నాలుగో వంతు. మనం దీనికి 10 పెడదాం. ఇక్కడ మళ్ళీ షోల్డర్ డౌన్ చేయడానికి చెస్ట్ ఏదైతే మనం సంక డౌన్ చేసామో దీంట్లో మళ్ళీ 4 భాగాలు చేసుకోవాలి. 2.5 వస్తుంది. ఇది 2.5, ఒక పాయింట్ పైకి పెట్టుకోవచ్చు.
ఇది మెడకి సరిపోతుంది, మెడ డౌన్ చేయడానికి. ఇక్కడ నుంచి కాలర్లో 17 కాలరు, 17 అయితే 3.25 పెట్టాలి. కటింగ్ 3 3 పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ చేసినప్పుడు 3.25 వస్తుంది. ఖర్చు వదిలేయాలి, ఖర్చు వదిలేసి పెట్టుకోవాలి. 5 భాగాలు కాలరు, మెడకి 5 భాగాలు చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 18.5, ఇది 18.5, ఇది ఖర్చు కోసం. ఇక్కడ 44లో 4వ వంతు 11. ఇక్కడ వచ్చేసి 2 అంగుళాలు లూజ్ కోసం. 46 పొట్ర 46.5, 11.5, 11.5 నాలుగో వంతు, ఇక్కడ 2 అంగుళాలు. 49 ఇక్కడ పెట్టుకోవాలి సీటుకి. 12 పాయింట్, ఇక్కడ పావులు తక్కువ 2 పెంచుకుంటే చాలు, ఇక్కడ ఎక్కువ పెంచుకోకూడదు. ఇక్కడ ఎదర్ ఛాతీ వచ్చేసి 9, ఇది 9, ఇది ఖర్చు. ఇక్కడ ఈ షేప్ ఇచ్చుకోవాలి, ఇక్కడ బయటికి ఇచ్చుకోవాలి. ఇప్పుడు పాకెట్ పైనుంచి పాకెట్ 8.25 మీద దింపి సంఖ కంటే పైకి ఉండాలి. ఇక్కడ 2.25, ఇక్కడ 5. పాకెట్ వచ్చేసి చెస్ట్లో నుంచి 8వ వంతు పెట్టుకోవచ్చు. కుర్రోళ్ళకైతే కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి చెస్ట్లో నుంచి 8వ వంతు పెట్టుకోవాలి. 5.5, 5.5 ఖర్చు వదిలేసి 5.5 8వ వంతు ఇక్కడ పెట్టుకోవాలి. గుంట వచ్చేసి క్రాస్ కోసం కస్టమర్ని పట్టి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి 2.25. కస్టమర్ ఎక్కువ క్రాస్ తొడుగుతానంటే 2.5 పెట్టుకోవచ్చు. 2.25 మీడియంగా ఉంటుంది.
ఈ షేపులోనే పర్సనాలిటీ అనేది అర్థమైపోతుంది. చెస్ట్ తక్కువ, పొట్ట ఎక్కువ, మళ్ళీ సీట్ ఇంకా ఎక్కువ, కిందకి వెళ్ళే కొద్దీ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు సంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుసుకొని చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి వెడల్పు 4 అంగుళాలు వస్తుంది. దాంట్లో సెంటర్ 2, ఖర్చు వదిలేసి 2 అంగుళాలు, 12.5. సంక రౌండ్ 12.5, 12.5 అంటే సరిపోతుంది. ఈ అడ్డంలో గళ్ళు కలుపుకోవాలి. ఇలాంటి వాటికి Checks వాటికి అడ్డంలో గడి కలుపుతూ కటింగ్ చేసుకోవాలి. కొన్ని గళ్ళు సెట్ అవ్వవు, క్లాత్ క్రాసుగా వచ్చి అలాంటి వాటికి ఎదరు కలుపుకుంటే సరిపోతుంది. కొన్నిటికి మాత్రమే సైడ్ కూడా కలుస్తాయి. ఇక్కడ అడ్డంలో 30 ఇంచి లూజ్ తగ్గియాలి. బ్యాక్ లూజ్లో 30 ఇంచు తగ్గించాలి. పొడవులో హాఫ్ ఇంచు తగ్గించి బ్యాక్ కట్ చేయాలి. పొట్ట బాగా ఉన్న వాళ్ళకి 30 ఇంచి 1 ఇంచు దాకా కూడా తగ్గియాలి బ్యాక్ పొడవులో. ఇప్పుడు ఇది పొడవులో హాఫ్ ఇంచు తగ్గింది. ఇక్కడ మార్కింగ్, ఇక్కడ మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ మనం పొట్ట ఉంది కాబట్టి బయటికి వెళ్ళింది. బ్యాక్కి మరి పొట్ట ఉండదు కాబట్టి వెనక మొత్తం వీపు మీద గుంటే ఉంటుంది. అందుకని వెనక గుంట కొట్టాల్సిందే బ్యాక్కి. బ్యాక్కి ఇలా గుంట కొట్టాలి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ ఇంచున్నర డౌన్ చేయాలి. షోల్డర్ వచ్చేసి 18, ఇది ఖర్చు. ఇక్కడ స్ట్రైట్గా కాకుండా కొంచెం వీళ్ళకి ఫ్యాట్ ఉంటుంది వెనక, వీళ్ళకి కొంచెం బయటికి అనాలి, ఫ్యాట్ ఉంటుంది కాబట్టి. సన్నగా ఉండే వాళ్ళకి ఫ్యాట్ ఉండదు. ఇలా లావుగా ఉన్న వాళ్ళకి ఇక్కడ కండల్లాగా ఫ్యాట్ ఉంటుంది. ఇక్కడ ఒక పావు ఇంచుని డౌన్ చేద్దాం. బ్యాకు ఇక్కడ సెంటర్ నుంచి పావు ఇంచు డౌన్ అవ్వాలి. పెద్ద షోల్డర్ వేసుకోవాలంటే తగ్గించి ఎంతైతే తగ్గిస్తామో అంత పెంచుకోవాలి షోల్డర్లో.
ఇక్కడ మనం ఫ్రంట్లో సంఖ ఎంతైతే డౌన్ చేసామో అది చూసుకొని ఇక్కడ వచ్చేసి 10, అప్పుడు ఇక్కడ 10.25 పెట్టుకోవాలి. 10.25, పావు ఇంచి లేదా హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టుకుంటే సంఖ రౌండ్ కలుస్తుంది. పావు ఇంచి పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోయింది. హాఫ్ ఇంచి పెట్టుకుంటే సంఖ కొంచెం కట్ చేసుకునేలాగా ఉంటుంది. పైన ఇది ఖర్చు కోసము. చేయి పొడవు వచ్చేసి 25. ఇది కప్స్ ఎంత అయితే వేస్తారో అంత వదిలేయాలి, ఖర్చు కూడా పెట్టుకోవాలి. కప్స్ వచ్చేసి 10.25, 5 పాయింట్ సింగిల్ ఫిల్ట్కి ఖర్చుకి. ముందుగా స్ట్రైట్ మార్కింగ్ ఒకటి, తర్వాత ఒక పావు ఇంచి డౌన్ చేయాలి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ సంఖ డౌన్ చేసేది చెస్ట్లో నుంచి 8వ భాగం, 44 చెస్ట్, 5.5 8వ వంతు. ఇక్కడ 5.5 పెట్టుకోవాలి. ఇటు ఖర్చు దీనికి ఇటు పెరుగుతుంది, తయారు చూసుకోవాలి. ఇప్పుడు సంఖ రౌండ్ ఎంత వస్తుందో సంఖ రౌండ్ ఇలా కొలుసుకోవాలి. 12.25, ఇది సరిపోతుంది. ఇక్కడ ఇంకో పాయింట్ బయటకు అందాం, సరిపోతుంది. చెయ్యి లూజ్ వచ్చేసి 17, 8.5, ఇది ఖర్చు కోసం. ఇక్కడ ఒక పావు ఇంచి డౌన్ అయితేనే సెట్ అయ్యేది, లేకపోతే జాయింట్ లాక్కుంటుంది. ఇక్కడ మనం ఖర్చు తగిలిచ్చే అంత ప్లాట్ ఉండాలి. ఇక్కడ మీరు ఇక్కడ నుంచే క్రాస్ చేస్తే పావు ఇంచు తగ్గుతుంది లూజ్లో. ఇప్పుడు ఇక్కడ గుంట కొట్టే విధానం, ఇక్కడ పావు తక్కువ 2, ఇక్కడ నుంచి ఇంచింపావు లోపలికి తీయాలి గుంట, ఇంచింపు.
ఇప్పుడు మళ్ళీ బ్యాక్ని సరి చేసుకోవాలి. ఇక్కడ రెండు సమానంగా ఉండాలి, ఇలా సరి చేసుకోవాలి. చాక్ పట్టీకి వచ్చేసి సెంటర్, ఇది చేతికి సెంటరు. ఇక్కడ ఖర్చు వదిలేసి మళ్ళీ సెంటర్ చేయాలి. ఇది చాక్ పట్టీ. ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి దౌడు కుట్టడానికి. 5.5 చాక్ పట్టి ఓపెన్. ముందు షోల్డర్ తీద్దాం. ఇక్కడ వచ్చే షోల్డర్కి నిలువులో గడి కలుపుకోవాలి ఇలా. ఇక్కడ నుంచి ఇంచున్నర పాయింట్, ఇదంతా 4 పాయింట్ తక్కువ 4. ఇక్కడ వచ్చేసి పాయింట్ తక్కువ 6. చెస్ట్లో నుంచి 8వ భాగం. ఇక్కడ ఖర్చు వదిలేయాలి. 5.5 తయారవుతుంది. ఇది 5.5, ఇటు కూడా ఖర్చు పెట్టుకోవాలి. మొత్తం వచ్చేసి 6. రెండు వైపులా 2 పావు ఇంచులు ఖర్చు తీసేస్తే 5.5, 6 అంగుళాలు టోటల్. ఇక్కడ 6 పెడితే ఇక్కడ 4 పెట్టాలి, 2 అంగుళాలు మైనస్. ఇక్కడ 4. ఇది 18 షోల్డర్, ఇది ఖర్చు. ఇక్కడ 18 షోల్డర్, ఇది ఖర్చు. ఇక్కడ ఒక పాయింట్ని బయటికి అనాలి షేప్ కోసం. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్లో 3 అంగుళాలు పెడితే ఇక్కడ 3 పాయింట్ పెట్టాలి. ఇక్కడ ఒక పాయింట్ పెరిగింది కాబట్టి ఇక్కడ కూడా ఒక పాయింట్ పెంచుకోవాలి. షోల్డర్ని ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని గుంట తీయాలి. మార్కింగ్ ఇక్కడికి వచ్చింది. దీనికి ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి గుంట కొట్టుకోవాలి.
ఇలా కొట్టుకుంటే సెంటర్ పాయింట్ వస్తుంది. సెంటర్ ఇప్పుడు ఇక్కడ సెట్ అయిందా లేదా అని ఇలా చూసుకోవాలి. ఇటు కలిసింది, ఇటు కలిసింది. ఇప్పుడు దీన్ని బ్యాక్ షోల్డర్ తగిలేయాలి. తయారు ఎలా అవుతుందో అలా పెట్టుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసినాక ఎలా ఉంటుందో అలా. దీన్ని ఇలా పరుచుకోవాలి. దీన్ని ఇలా పరుచుకోవాలి. ఇప్పుడు ఇది చక్కగా సెట్ అయిపోతుంది. ఇక్కడ స్టిచ్చింగ్ చేసినాక, ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ రౌండ్లో లాగి కుడతాం కాబట్టి పావు ఇంచు సాగుతుంది. ఇక్కడ సరిపోయింది. ఇక్కడ సెంటర్ కుడుతుంది, ఇక్కడ సరిపోయింది. ఇలా సెట్ చేసుకోవాలి. ఇది లాగి కుడతాం కాబట్టి ఇక్కడ సరిపోతుంది, పాయింట్ తక్కువ ఉంది. ఇప్పుడు ఇది లాగి కుట్టేపాటికి పావు ఇంచు సాగుతుంది, సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. Thank you.